పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈ రోజున సుమతిని గురించి తెలుసుకుందాం. ఏమని చెప్పారో విందాం. ఇక్కడ ప్రతిష్టాన పురమని ఉంది ఒకటి. ఆ పురంలో కౌశికుడు అనే బ్రాహ్మడు ఉన్నాడు. అతడు మహాకోపిష్టి, వ్యభిచారి కూడా. భార్య సుమతేమో పరమశాంతమూర్తి, ఉత్తమ ఇల్లాలు, పతివ్రతగా బాగా కీర్తి గడించింది. భర్త ఎంత కోప్పడుతున్నా ఎంత వేధిస్తున్నా అన్నీ తట్టుకుంటూ పతినే దైవంగా భావించి అతనికి సేవ చేస్తూ ఉండేదన్నమాట. అంటే తన జీవితాన్ని ఆయన బాగోగుల్లో పంచుకోవటంలోనే నిమగ్నం చేసింది, అంకితమైందనమాట. ఇలా ఉండగా కొంతకాలానికి ఈ కౌశికుడికి కుష్ఠరోగం వచ్చింది. లేవలేని స్థితి కూడా వచ్చింది చివరికి. అట్టి పరిస్థితుల్లో ఒక రోజున ఆ కౌశికుడు ఒక వేశ్యను చూచాడు. ఆ వేశ్య పట్ల మోహం కలిగింది. మరి భార్య అనుకూలవతి కదా, అందుకని ఎలాంటి కోరికైనా తీరుస్తుంది కదా, మహాపతివ్రత కదా, అందుకని ఆయన ఆమెతో అన్నాడు అనమాట, ఆ వేశ్య దగ్గరికి తీసుకువెళ్ళమని. మీరు నడవలేని స్థితిలో ఉన్నారు, కుష్ఠరోగం ఉంది, ఈ సమయంలో ఇలాంటి కోరిక ఉచితమైంది కాదు అని కూడా చెప్పింది. అయినా వినల, మూర్ఖుడు కదా, అందులో ఏమి పాతివ్రత్యానికి పరీక్ష అనుకుందాం పది. అలాగే ఎంత చెప్పినా వారించినా కాదనంటే భర్త కోరికను అనుసరించి ఆమె ఒక డోలీలో ఆ కౌశికుడిని తీసుకువెళ్తాడు ఆ వేసి దగ్గరికి. ఇంతలో కర్రు గుచ్చబడినటువంటి, కంఠానికి కర్రు గుచ్చబడినటువంటి మాండవ్యుడు ఆ దారిలో ఉన్నాడు తపస్సు చేసుకుంటూ. ఆ కౌశికుడి కాలు వెళుతూ వెళుతూ ఉండగా, సుమతి తీసుకువెళ్తుండగా ఆ కాలు ఆ కర్రుకి తగిలింది. అంటే మాండవుడికి గుచ్చబడిన, కంఠంలో గుచ్చబడినటువంటి కర్రుకి కాలు తగిలింది. వెంటనే అది కదిలి ఇంకా బాధ కలిగింది ఆ మాండవుడికి. సహజంగా ముని కదా ఆయన, తపస్సు అంతటి స్థితిలో కూడా ఆయన తపస్సు చేసుకుంటున్నాడు ఆ బాధని భరిస్తూ. ఇప్పుడు అది కదిలేటప్పటికి బాధ ఎక్కువైంది. వెంటనే కోపం వచ్చింది. ఈ దీనికి కారణమైన వాడు వెంటనే సూర్యోదయం లోపల మరణించుగాక అని శాపం పెట్టాడు. మరి సుమతి తక్కువదేం కాదు కదా, మహాపతివ్రత కదా. తన భర్త ఎంతటి దుర్గుణుడైనా ఎంతటి చండాలుడైనా ఆయనను రక్షించుకోవడం తన బాధ్యతగా భావించి వెంటనే సూర్యోదయము జరగకుండుగాక అంటూ ప్రతిశాపం ఇచ్చింది, ఆపేసింది. మహాపతివ్రత కాబట్టి దాన్ని అనుసరించి సూర్యుని ఉదయం జరగల.
ఈ మాండవ్యుడికి ఈ కర్రు శిక్ష రాజుగారు వేశాడు. ఎందుకు వేశాడంటే, ఒక రోజున ఆయన తపస్సు చేసుకుంటూనే రాజుగారి దివాణంలో దొంగలు పడి నగల మూట ఎత్తుకుని బయటకు వస్తే అలికిడి విని భటులు వెంటబడ్డారు. వాళ్ళ వెంట వాళ్ళు పరిగెత్తుతూ పరిగెత్తుతూ మాండవ్యుడు తపస్సు చేసుకున్నాము అనే చోట మీదుగా వెళుతూ మాండవ్యుడి దగ్గర నగల మూటను వదిలేసి పక్కనే ఉన్న పొదల్లో దాక్కున్నారు. భటులు ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి వాళ్ళని వెంబడిస్తూ వచ్చారు కదా. అలా వస్తూ వస్తూ మాండవ్యుడిని చూశారు. మాండవ్యుడి పక్కనే నగల మూట చూశారు. మాండవ్యుడే దొంగ వేషంతో ఇక్కడ కపట జపం చేసుకుంటున్నాడు, తపస్సు చేసుకుంటున్నాడు అని భావించి ఇతనినే దొంగగా భావించి ఆ నగల మూటని ఆ మునిని తీసుకువెళ్ళారు. రాజు దగ్గరికి ప్రవేశపెట్టారు. ఆ కొలువులో విషయం వివరించారు. రాజు కూడా ఈ మాండవ్యుడే కపట నాటకం ఆడుతున్నాడని చెప్పి భావించి అతనికి కంఠంలో కర్రు గుచ్చి వదిలేయండి అని చెప్పాడు శిక్షగా. అలా కర్రు గుచ్చి వదిలేశారు. అయితే ఆయనకు ఆ కర్రు అలా గుచ్చటానికి కారణం ఆయన పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప ఫలితం. ఆయన పూర్వజన్మలో బాలుడుగా ఉండగా ఆయన తూనీగలను పట్టుకుని వాటికి ముళ్ళు గుచ్చి ఆడుకుని వాటిని సంహరించేవాడు. అందుచేత ఆయనకి ఆ పూర్వజన్మ పాప ఫలితం ఇప్పుడు ఈ జన్మలో ఈ రకంగా పరిణమించింది అన్నమాట. కాబట్టి మనం ఎప్పుడు ఏ పాపం చేసినా తాత్కాలికంగా దాని ఫలితం మనం అనుభవించకపోయినా ఆ సమయంలో ఆ పాపం చేసేటప్పుడు మనం ఆనందం అనుభవిస్తూ ఉన్న ఆ తరువాత ఎప్పుడూ అప్పుడు ఆ పాప ఫలితం మనల్ని కట్టి కుడుపక మానదు అన్నమాట. ఆ రకంగా మాండవ్యుడికి శిక్ష విధించబడింది. అంటే ఇదంతా కూడా ఆ దైవ ప్రేరణే. అంటే తన కర్మ ఫలితాన్ని అనుభవించడానికి కావలసిన సంఘటన అక్కడ ఏర్పడింది అన్నమాట. ఇప్పుడు ఆ కర్రుకి కౌశికుడు కాలు తగిలేటప్పటికి బాధ ఎక్కువై ఆ రకంగా శాపం పెట్టాడు. అందుకని సూర్యోదయం అవ్వలేదు. ఇప్పుడు సుమతి ఆ సూర్యోదయం అవ్వకుండా ఉండుగా కానీ ప్రతి శాపం ఎత్తింది. వెంటనే మరు రోజున సూర్యోదయం అవ్వలేదు, అందరూ అలలాడిపోయారు. మరి ప్రకృతి విరుద్ధంగా ఎప్పుడైతే జరిగిందో దేవతలు వెంటనే బ్రహ్మ దగ్గరికి వెళ్తారు. సృష్టికి వచ్చినటువంటి ఇబ్బందిని గురించి చెబుతారు ఆయనకి. ఆయన వెంటనే తగిన పరిష్కారం కోసం ఆయన చేయగలిగితే చేస్తాడు, లేకపోతే విష్ణుమూర్తి దగ్గరికో శివుడి దగ్గరికో లేకపోతే ఎవరి దగ్గరికి వెళ్ళాలో వాళ్ళ దగ్గరికి పంపిస్తాడు వీళ్ళని. అలా ఇప్పుడు ఒక పతివ్రత ఇచ్చిన శాపానికి మళ్ళీ ఓ పతివ్రతే సమర్థురాలు అని భావించి మీరందరూ అనసూయ దగ్గరికి వెళ్ళి వేడుకోండి అన్నాడు బ్రహ్మగారు. వాళ్ళందరూ అనసూయ దగ్గరికి వచ్చారు. దేవతలు వచ్చి వివరిస్తే అప్పుడు అనసూయ వెంటనే సుమతి దగ్గరికి వెళ్ళింది. సుమతి దగ్గరికి వెళ్ళి ఆమెకి హామీ ఇచ్చిన పతి ప్రాణాలకి ఏమీ ఇబ్బంది ఉండదు, ప్రకృతి నియమం సరిగా జరిగేట్లుగా అనుగ్రహించు అని నీ శాపాన్ని ఉపసంహరించు అని చెప్పింది. ఆమె ఆమె మీద గౌరవం ఉంచి, సతీ అనసూయ మీద గౌరవం ఉంచి తన శాపాన్ని ఉపసంహరించింది. ఆ రకంగా మళ్ళీ సూర్యోదయమైంది. అందరూ అన్ని లోకాలు కూడా హాయిగా ఆనందంగా సూర్యోదయాన్ని చూచి వాళ్ళ వాళ్ళ దినచర్యల్లో వాళ్ళు నిమగ్నమయ్యారు. సూర్యోదయం అవగానే కౌశికుడు ప్రాణాలు కోల్పోయాడు. ఆ మునిశాపం తప్పదు కదా. అప్పుడు మహాపతివ్రత అయినటువంటి సతీ అనసూయ ఆ కౌశికుడిని బ్రతికించింది. బ్రహ్మ కూడా ప్రత్యక్షమై సతీ సుమతికి ఆ రోగ నివారణ చేశాడు, భర్త రోగ నివారణ చేశాడు, భర్తకి యవనాన్ని కూడా ప్రసాదించాడు. అలా ఆచంద్రార్కం ఇలలో నీ కీర్తి అలా నిలిచిపోతుందని చెప్పి బ్రహ్మ సుమతి వరం ఇచ్చి అర్ధ అంతర్ధానం అయ్యాడు. ఆ మహాపతివ్రత సతీ అనసూయను గురించి కూడా మనకు తెలుసు కదా. ముగ్గురు త్రిమూర్తులను కూడా బాలకులుగా చేసి ఆమె ఉయ్యాలలో పెట్టి ఆడించింది. వాళ్ళకి వివస్త్రయ్యి ఆ బాలురుగా ఉన్న సమయంలో వాళ్ళకి గోరుముద్దలు తినిపించింది. ఆ తర్వాత ఈ త్రిమాతలు వచ్చి వేడుకుంటే అప్పుడు వాళ్ళ మీద నీళ్లు చల్లి వాళ్ళని త్రిమూర్తులుగా మామూలుగా చేసింది. అలాంటి మహాపతివ్రత ఆమెకే దత్తాత్రేయుడు కూడా జన్మించాడు. ఇది ఇవాళ సుమతి కథలో మనం తెలుసుకున్న విషయం. కాబట్టి పతివ్రతలు అంటే ఇక్కడ భర్తని దైవంగా భావించి సేవ చేసేవాళ్ళు అన్నమాట. దైవంకి సేవ చేసేటప్పుడు ఏదైనా మన కష్టం కలిగినా దైవానికే చేస్తున్నామనే భావంతో ఆ కష్టాన్ని కూడా ఓర్చుకుని వాళ్ళు ద్విగుణీకృత ఉత్సాహంతో సేవలు అందిస్తుంటారు. అలాగే ఈ సమాజం అంతా భగవత్ స్వరూపమే అనే భావంతో మనం గనక మన దినచర్యని చేస్తూ మన జీవితాన్ని గడిపితే మనకి కోపతాపాలు ఉండవు. అలాగే ఎప్పుడూ ఆనందంగానే ఉంటాం. ఎందుకంటే అంతా ఈ భగవత్ స్వరూపంగానే భావిస్తాం కాబట్టి. స్వస్తి.